హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం వ్లాగ్ వచ్చేసి నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. సో ఎందుకు వచ్చాను ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా నేను ఎందుకు వచ్చానంటే కనుక పెళ్ళికి వచ్చానండి. సో పెళ్ళికి వచ్చాను కానీ నేను పెళ్ళి వరకు అయితే ఉండలేదన్నమాట. జస్ట్ ఫోన్ చేసి వాళ్ళకి కనిపించేసి వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చాము. అలాగే పెళ్ళి వచ్చేసి సాయంత్రం, అదే తెల్లవారి ముహూర్తం అన్నమాట. ఇంకా పెళ్లి భోజనాలు కూడా సాయంత్రమేనండి. సో ఇప్పుడు వచ్చేసి మండపం అయితే కడుతున్నారు, పచ్చి పూల మండపం అనమాట. సో పెళ్ళి అయ్యేదైతే ఇక్కడ వీళ్ళకి నేను పిక్కు పక్కన యాడ్ చేశాను చూడండి. సో ఇంకా మేమైతే పెళ్లి వరకు ఉండం కాబట్టి జస్ట్ కనిపించేసి వెళ్దాం అన్నట్టుగా వచ్చాము. ఇంకా భోంచేసి అయితే మేమైతే ఇంటికి వచ్చేసాము. అమ్మ అయితే గుమ్మడియాలు పట్టింది, చూస్తున్నారు కదా. ఇంకా వెళ్ళిపోతున్నాం కదా అనేసి అంటే ఇంకా దొండకాయలు కోస్తాను రా అమ్మ అనేసి ఇంకా పైకి అయితే తీసుకొచ్చింది మా అమ్మ. ఇక్కడైతే దొండకాయలు అయితే కోసేస్తున్నాము. ఎక్కువసేపు ఏమీ లేదులేండి, మేము వచ్చేసరికి 12 అయిపోయింది. ఇంకా వెళ్ళి వాళ్ళకి కనిపించేసి అన్నయ్య వదినలు కనిపించేసి ఇంకా భోజనాలకి వెళ్ళి భోజనం చేసేసి ఇంకా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ వీధిలోనే కదా పెళ్ళి. సో పెళ్ళి వచ్చేసి హై స్కూల్ దగ్గరే జరుగుతుంది. ఇంకా ఖాళీ ప్లేస్లో అనమాట. మండపం కూడా పచ్చిపూల మండపం చాలా బాగుంది. ఇంకా రెడీ చేస్తున్నారు, పూర్తిగా రెడీ అయితే అవ్వలేదు. నేను పెళ్లి వరకు ఉన్నట్టయితే మీకు ఫుల్ వీడియో తీసి పెట్టేదాన్ని, కానీ నేను లేను కాబట్టి ఇంకా నేను ఎంతవరకు వెళ్ళానో అంతవరకు మీకు షూట్ చేసి చూపించాను. ఇంకా భోంచేసి వచ్చేసిన తర్వాత ఇంకా అమ్మ అయితే ఫ్రూట్స్ అయితే కోస్తుంది, బొప్పాస్కాయ అదైతే తింటున్నాం అన్నమాట. ఇంకా మేము వెళ్ళిపోతామని చెప్పాను కదా, ఇంకా సర్దేస్తున్నాను అనమాట. నేను తీసుకువెళ్ళడానికి అన్నీ సర్దేస్తా ఉంది వెనకాల. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా జంతికలు అయితే వండింది, అవి ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా బావ అయితే బండి అయితే స్టార్ట్ చేస్తాడు. ఇంక ఈరోజే మా ఊళ్ళో గుడికి అయితే వెళ్ళాల్సింది ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. వీడియో చాలా బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు పూర్తిగా చూడండి. మేము వచ్చేసి చాగల్లు ఊళ్ళోంచి అయితే వెళ్తాం కదా, అలా నిడదవోలు అలా వెళ్తాం అన్నమాట మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు. ఇంక ఈ వచ్చే దారిలో అయితే రాముల వారి కళ్యాణం జరిగింది కదండి. సో మేము ఇది వచ్చేసి లక్షవారం వీడియో అనమాట. ఆ రోజు వచ్చేసి రాముల వారిది ఊరేగింపు అయితే జరుగుతుంది. ఈ రోడ్లో మేము ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒక ఊరేగింపు అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అది నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. మేము ఇంటికి వచ్చేసరికల్లా 6 అయిపోయిందండి. సాయంత్రం 6 గంటలు అయితే అయ్యింది. ఈ రోజంతా కూడా జర్నీ సరిపోయింది. సో గుడికి వెళ్ళాలని చెప్పాను కదా, సో రాముల వారు కళ్యాణం జరిగింది కదండి. సో 5వ రోజు కంకణాలు కదా, సో అక్కడికైతే వచ్చేసాను. ఇంకా ఇద్దరు కూడా ఫోన్ చేసి సాయంత్రం గుడికి రా అని చెప్పారన్నమాట. సో ఇంకా అలా చెప్పిన తర్వాత రాకుండా ఎలా ఉంటాను చెప్పండి, వచ్చేసాను నేనైతే. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఉయ్యాలైతే రెడీ చేస్తున్నారన్నమాట.
ఇంకా రాములవారి కంకణాలు నిరుడు కూడా నేను మీతో షేర్ చేశాను, కళ్యాణం అలాగే కంకణాలు కూడా. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందే మీరు వీడియో చూడొచ్చు. నేను నిరుడు కూడా కళ్యాణం వ్లాగ్ అనేది షేర్ చేశాను. కొత్త వారు ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూసేయండి. సో ఇంక ఈ సంవత్సరం అయితే ఇద్దరు కూర్చున్నారండి ఇక్కడ పెద్ద గుళ్ళో, రాములవారి గుళ్ళో ఇద్దరు కూర్చుని కళ్యాణం అనేది జరిపించారు. నేను కళ్యాణం రోజు కళ్యాణం అయిపోయిన తర్వాత గుడికైతే వచ్చాను, అందుకని అది షేర్ చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా ఉయ్యాల డెకరేషన్ అంతా అయిపోయింది. ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మీకు గుళ్ళో రాములవారిని చూపిస్తున్నాను, మీరు కూడా దర్శించుకోండి. ఈ గుడికైతే చాలా మహత్యం ఉందన్నమాట. ఎందుకంటే కనుక పిల్లలు పుట్టలేని వాళ్ళు పీటల మీద కూర్చుని కళ్యాణం చేసినట్టయితే పిల్లలు పుడతారని ఒక నమ్మకం, అది నిజమేనండి. సో ఇంకా అందుకనే ఎవరు కూడా సింగిల్ ఇక్కడ ఎవరు కూర్చోరండి, జంటలుగానే కూర్చుంటారు కళ్యాణం చేయడానికి. ఈ సంవత్సరం అయితే ఇద్దరు కూర్చున్నారని చెప్పాను కదా. ఇక్కడ దేవుళ్ళు కూడా పూనకం అయ్యారన్నమాట. సో ఇక్కడైతే చాలా బాగుంది. ఏంటంటే ఆ రోజు కరెంటు పోయిందండి. సో మీకు ఇంత మట్టుకే కరెంట్ ఉంటదన్నమాట. ఆ తర్వాత నుంచి కరెంట్ అసలే ఆ రోజైతే ఇంకా మబ్బు లేదు ఏమీ లేదు, కానీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా గట్టిగా కూడా వచ్చింది వర్షం అయితే. ఇంకా వర్షం వచ్చిన తర్వాత కరెంట్ ఉంటుందా చెప్పండి, కరెంటు పోయిందండి. సో అంతా కూడా కరెంట్ లేకుండానే మొబైల్ లైట్లతోనే జరిగింది అన్నమాట కార్యక్రమం అంతా కూడా. కరెంటు పోయినా ఎక్కడా తగ్గేదే లేదన్నట్టు చాలా బాగా జరిగిందన్నమాట. చూస్తున్నారు కదా, నేను మీకు మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇంకా రాముల వారికి సీతాదేవికి ఇంకా కంకణాలు కదా, సో చూస్తున్నారు కదా, రెండు జంటలు కూర్చున్నారని చెప్పాను కదా, వీళ్ళేనండి ఆ రెండు జంటలు కూడా. చూస్తున్నారు కదా, మంచిగా పొగడ్రు గట్ట అన్ని రాస్తున్నారు. ఇంకా బోలాట కూడా ఆడతారు. ఇంకా డెకరేషన్ గట్ట అంతా ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఇంకా రాములవారి కంకణాలు అయితే ఇలా జరుగుతుందన్నమాట. సో కరెంట్ ఉంటే ఇంకా ఇంకా ఎక్కువసేపుగా ఉన్ను, ఇంకా కరెంట్ అయితే లేక చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తెమిల్చేసాం. ఫాస్ట్గా తెమిల్చినా కూడా 11:30 అయితే అయిపోయిందండి. సో ఇంకా చూస్తున్నారు కదా, చాలా బాగా జరిగింది. సో ఇంకా కరెంట్ ఉంటే ఇంకా బాగుండు అనిపించింది, అయినా కానీ ఏమీ పర్వాలేదు, చాలా బాగా జరిగింది అనమాట. సో ఇంకా పూనకాలు కూడా అయ్యారు. ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, మీరు కూడా మంచిగా దేవుడిని దర్శించుకోండి. సో ఈ సంవత్సరం ఇలా జరిగింది అన్నమాట, చాలా బాగా జరిగింది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలను. సో ఇంతగా మీ ఊళ్ళో రాములవారి కంకణాలు ఎలా జరిగినాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇంకా చూస్తున్నారు కదా, ఇలా జరుగుతుంది అనమాట. సరదా సరదాగా జరిగిందన్నమాట. సో ఇంకా పొగడు రాసిన తర్వాత కొబ్బరి బొండాలు గట్రా దొల్లేస్తారు కదా, అలా దొల్లేసినప్పుడు వాళ్ళ మీద మేమైతే పొగటు అనేది వేసేస్తూ ఉంటాం అన్నమాట. పక్కన ఇంకా వాళ్ళని కూడా తోసేస్తూ ఉంటాం. అలా సరదాగా జరుగుతుంది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా సీతత్తయ్య అయితే పాట పాడారు, చాలా బాగుంది. ఇంకా మీకు కూడా వినిపిస్తాను చూసేయండి. అలా పెద్దవాళ్ళు ఎవరైనా ఉండాలండి, అలా దేవుడి గురించి పాడుతూ ఉంటే నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా నేను మొత్తం అంతా పాడింది వినిపించలేకపోయినా మీకు కొంచెమైనా వినిపిస్తాను చూడండి. అలా పాడుతూ ఉండాలన్నమాట. ఇంకా రాములవారి పాట అయితే వినే కొద్దీ వినాలనిపించింది, మీకు కూడా వినిపిస్తాను చూడండి. ఇంకా రాములవారికి అయితే తాంబూలం అనేది పెట్టేస్తున్నారన్నమాట. మీ ఊళ్ళో కూడా ఇలానే జరుగుతుందా? మా ఊళ్ళో అయితే ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుందండి. సో ఇంకా చూస్తారు కదా, ఇంకా అనుకోకుండా ఆ రోజైతే వర్షం అయితే చాలా గట్టిగా వచ్చిందండి. సో ఇంకేంటంటే కరెంటు చాలాసేపు వరకు రాలేదు. సో అంతా అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే కరెంట్ వచ్చింది. 11:45 ఆ టైంకి అయితే వచ్చింది. కరెంట్ ఉంటే ఇంకా చాలా బాగుండు, ఇంకా మీకు ఇంకా బాగా కనిపించింది అనమాట. సో కరెంట్ అయితే లేదండి. సో అందరం కూడా మొబైల్ లైట్లు వేసే ఇంకా అంతా జరిపించారు. కానీ చాలా బాగా జరిగింది, కరెంట్ లేదన్న మాటే కానీ. చూస్తున్నారు కదా, అంతా కూడా ప్రతి సంవత్సరంలోనే జరిగింది. రాళ్ళ వరకు అయితే మల్లె పూలు చూసారా ఎన్ని పూలు అయితే వేస్తున్నారో. సో మొత్తానికి కంకణాలు అయితే ఇలా జరిగినాయండి. సో ఇంక ఈ గుళ్ళో మహత్యం ఉందని చెప్పాను కదండి. సో అదేంటంటే కనుక ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను. ఏంటంటే రాములవారి కంకణాలు జరిగిన రోజున ఇంకా పిండి అయితే చల్లుతారు, మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. సో ఆ పిండి ఎందుకు చల్లుతారు ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. సో తెలిసిన వాళ్ళకైతే చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి వాళ్ళకి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అన్నమాట. ఇంకా లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను కూడా క్లియర్గా. ఈ గుడికి మహత్యం ఉందని చెప్తున్నాను కదా, సో దాని గురించి అన్నమాట. వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పటికే చాలా లెంత్ అయ్యింది. చాలా ఓపికగా చూడండి వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మిస్ అవ్వకండి వీడియో ఎవరు కూడా. మళ్ళీ దేవుడు చల్లగా.
పన్నీరు జాజికాయి జాపత్రి పళ్ళాన్ని ఉంచెరు పవళించు రామ, పళ్ళాన్ని ఉంచెరు పవళించు రామ, పాన్పున పవళించు శ్రీరామచంద్రుడా మంచి
<laughs> విన్నారు కదండి, పాట అయితే చాలా బాగుంది కదా. ఇంకా మొత్తం వింటే ఇంకా బాగుంటుందండి. సో కాకపోతే అందరూ వాయిస్ మీద ఆవిడ పాట అనేది సరిగా వినిపించట్లేదు. సో అందుకని కట్ చేశాను అన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, హారతి అయితే ఇచ్చేస్తున్నారు స్వామివారికి. ఇంకా లోపలికైతే తీసుకువెళ్ళి ఇంకా పిండి కట్ట చల్లుతారని చెప్పాను కదండి. సో ఆ సీన్ అయితే వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన తర్వాత వీడియో అంతా చూసిన తర్వాత చూసామని కామెంట్ చేయండి. సో ఇంకా వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ అనేది మనకి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తాయి. సో అందుకనైనా సరే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా కొబ్బరి బండాలు తొలిచ్చే సీన్ అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే పొగడ్లు గట్ట అంతా కొట్టేసాము. ఇంకేంటంటే మొబైల్ లైట్ ఏంటంటే తోయడానికి వీలుండదని ఫోన్లు అయితే పక్కకు పెట్టేసాము. ఇంకా అసలు సందడి అయితే ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా వెనకాతల నుంచి తోసేస్తామని వెనక్కి చూసుకుంటున్నారు. అసలు చాలాసేపు అయితే పైకి లాగనివ్వలేదు, అంత బాగుంది అయితే. ఇంకా చూస్తున్నారు కదా, అంత సరదా సరదాగా జరిగింది. ఇంకా ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళైతే చెప్తున్నారు తొయ్యకండమ్మ తొయ్యకండమ్మ అని చెప్పేసి. అసలు వదులుతామా చెప్పండి, మన టైం అయితే వచ్చేసింది. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా 10 జంటలు అయితే వచ్చి కొబ్బరి బొండాలు అనేది తొలిచారు. సో ఇంకా చూస్తున్నారు కదా, ఒకళ్ళ తర్వాత అయితే ఒకళ్ళు వస్తున్నారు. ఇంకా మొత్తం అంతా అయితే మీకు చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి. ఇంకా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే జరిగింది. ఇంకా చాలా బాగా జరిగిందండి మొత్తానికి కంకణాలు అయితే. ఇంకా నైట్ అయితే వచ్చేసరికి 11:30 అయితే అయిపోయింది. ఇంకేంటంటే ఫుల్ వర్షం అన్నమాట. ఆ రోజు అయితే చాలా గట్టిగా కురిసింది. దానివల్ల ఏంటంటే కరెంటు పోయిందన్నమాట. సో చాలాసేపు అయితే రాలేదు. ఇంకా చూస్తున్నారు కదా, ఫుల్గా పొగట అయితే వేసేస్తున్నాము. ఇంకా మొత్తం అంతా చూడండి, అస్సలు గుడి అయితే ఖాళీ లేదు, అంత జనం అయితే ఉన్నారు. ఇంకా మీకు అంతా కనిపిస్తున్నాను అనుకుంటున్నాను. చాలా బాగా జరిగింది కంకణాలు అయితే. ఇంకా వీళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా తర్వాత వచ్చేసి వీళ్ళన్నమాట. అసలు ఎవరిని వదలలేదు, పొగ డబ్బా మొత్తం అయిపోయేదాకా పిండేసాం శుభ్రంగా. ఇంకేంటంటే ఎంత ఎంత అల్లరి చేసినా కూడా ఎవరు ఏమీ అనరన్నమాట. సో సరదాగా ఉండాలంటే ఇలా ఉండాలి కదండి. సో ఇంకా అందుకనేసి చాలా సరదా సరదాగా జరిగిందనమాట. ఇంకా నాగున్నదన్న అయితే అసలు ఫుల్గా లెగనివ్వలేదు చాలాసేపు అయితే, కింద నుంచి చాలా నవ్వొచ్చేసింది. తర్వాత లేచి ముఖం గట్ట తుడుచుకుంటుంది. నేనైతే ఇంకా దండం పెట్టేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదండి, సో ఎవరైతే మనసులో కోరిక కోరుకొని స్వామి ఇది నెరవేరాలని చెప్పేసి ఇంకా ఉయ్యాల కింద నుంచి 3 సార్లు అయితే దొరుకుతారనమాట. ఎవరైతే పీటల మీద కూర్చుంటున్నారో ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళిద్దరు కూర్చున్న వాళ్ళిద్దరు దొల్లిన తర్వాత ఇంకా మిగతా గుళ్ళోకి ఎంతమంది అయితే వచ్చారో అందరూ అలానే దొలుతారండి. సో తర్వాత వచ్చేసి తినైతే వచ్చిన వాళ్ళందరికీ జాకెట్ ముక్కలు అయితే తాంబూలం కింద ఇస్తుంది అనమాట, అరటి పళ్ళను. ఇంకా స్వామివారిని అయితే లోపలికి అయితే తీసుకువచ్చేసారు. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకా స్వామివారిని పడుకోబెట్టేసి ఇంకా ఫ్రూట్స్ గట్టా తెచ్చినవన్నీ ఒక పక్కకు అయితే సర్దేసి నీట్గా. ఇక్కడ పిండి ఎందుకు వేస్తున్నారంటే కనుక నేను చెప్తానని చెప్పాను కదండి, మీకు చూపిస్తాను కూడానే. ఇంకా స్వామివారు వచ్చి ఇంకా ఉయ్యాల్లోకి వెళ్ళినట్టుగా స్వామివారివి పాద ముద్రలు అయితే పడతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఎంత వినడానికి ఎంత బాగుందో కదా. ఇంకా చూడండి క్లియర్గా, మీకు అర్థం కాకపోతే వెనక్కి రివర్స్ చేసుకుని మరీ చూడండి, మీకు కనిపిస్తుంది పాదం. అలాగే నామాలు కూడా పడినాయి అన్నమాట. ఇంకా చూసారు కదా స్వామివారి సత్యం ఎంత ఎంత స్వామివారి అనుగ్రహం ఉందో చూడండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది నిజంగానే పడిందండి. చాలామంది ఇంకో ఫ్రెండ్ వాళ్ళేమో ఇంకా డబ్బాలు అయితే తెచ్చారు. అక్కడ నేనైతే వీడియో తీయలేదు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.